Neti Vaarthaకి స్వాగతం. మనం రాజకీయాలలో చూసుకున్నట్లయితే సవాళ్ళ మీద సవాళ్ళు విసురుతుంటారు. ఆ పార్టీ గెలిస్తే నేను అలా చేస్తా, ఈ పార్టీ గెలిస్తే నేను ఇలా చేస్తా అంటుంటారు. తాజాగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే పద్మనాభ ముద్రగడ పద్మనాభం నేను పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పిండు. ఇంతకుముందు తెలంగాణ వస్తే లగడపాటిని రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసిండు. మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ కూడా నేను ఈసారి ఓడిపోతే నేను కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పిండు. కొడంగల్లో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే సవాలు విశ్లేషిండు, రాజకీయ సన్యాసం తీసుకుంటా అని. ఇంకొక ఆయన నేను మీసం తీపిచ్చేసుకుంటా అంటాడు, ఒక ఆయన నేను గడ్డమే తీయని అంటాడు. ఇంకొక ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి గెలిస్తే పరిస్థితి ఏంటి అంటే పదకొండు రోజు మా ఇంటికి రారి, నా భార్య ఫోటోకి దండేసి పదకొండు రోజు చేసి అందరికి అన్నాలు పెడుతుంది అంటాడు. ఇంకొక ఆయన ఇట్లా మీసం తిప్పి నేను నరసరావుపేటలో గెలవపోతే మీసం తీసుకో, పనికి మాలిన విషయాలన్నీ బంద్ చేసి ప్రజల సమస్యల మీద పెట్టండి రా.